Welcome to Sri Priya Silks. ఈ రోజు మీకు చూపిస్తున్న వెరైటీ వచ్చేసి ఇవి వచ్చేసి మనకి రీస్టాక్ అయినాయండి. మిస్ ప్రింట్ లో, లైట్ మిస్ ప్రింట్ లో మళ్ళీ రీస్టాక్ చేయమని అంటున్నారు కాబట్టి ఇవి సేమ్ కలర్ కాంబినేషన్ లో బార్డర్ డిజైన్స్ అనేది మళ్ళీ చేంజ్ అయినాయండి. స్మాల్ మిస్ ప్రింట్ అనమాట. అది కూడా మీకు థర్టీ రూపీస్ మైనస్ చేసేసి four hundred rupees free shipping లో చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఇస్తున్నాము. ఇది వచ్చేసి గ్రే కలర్ అండి. మిడిల్ కలర్ అయితే సేమ్ కలర్ అనేది వస్తుంది. మిడిల్ లో డిజైన్ అండ్ బార్డర్ డిజైన్స్ అనేది మనకి చేంజ్ అవుతాయి. శారీ ఆల్ ఓవర్ గా చాలా లైట్ మిస్ ప్రింట్స్ అండి. కింద బార్డర్, శారీకి పళ్ళు గ్రీన్ కలర్ పళ్ళు, దానికి బ్లౌజ్. శారీ ప్రైస్ వచ్చి four hundred rupees free shipping. Next sari వచ్చేసి మిడిల్ గ్రే కలర్, ఇది ఒక ఫ్లవర్ అండి, సన్న ఫ్లవర్ వచ్చింది. బార్డర్ వచ్చేసి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ లో మనకి బార్డర్ అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్ గా చాలా లైట్ మిస్ ప్రింట్స్ అండి. కొంచెం డిజైన్ లైట్ గా కనపడినా అక్కడక్కడ, మొత్తం కాదు అక్కడక్కడ ఉంటుంది అనమాట. డ్యామేజెస్ అయితే శారీస్ లో లేవండి, ఓన్లీ మిస్ ప్రింట్స్ అనమాట. కింద బార్డర్, పళ్ళు కలర్ కాంబినేషన్ లోనే బార్డర్ కలర్ కాంబినేషన్ లో పళ్ళు, సేమ్ అదే కలర్ కాంబినేషన్ లో ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్ కి మాత్రం బార్డర్ వస్తుంది. ప్యూర్ సాఫ్ట్ కాటన్ లో సేమ్ మోడల్ లో నెక్స్ట్ శారీ వచ్చేసి బార్డర్ వచ్చేసి మంచి గ్రీన్ కలర్ అండి. శారీ అంతా మిడిల్ లో ఈ డిజైన్ అనేది మళ్ళీ చేంజ్ అయింది. సేమ్ కలర్ కాంబినేషన్ వచ్చిన మిడిల్ లో డిజైన్స్ అనేది కొంచెం కొంచెం మారుతాయి. కింద బార్డర్, శారీకి సేమ్ కలర్ కాంబినేషన్ లో గ్రీన్ కలర్ కాంబినేషన్ లో పళ్ళు, అదే colour combination blouse. Next sari colour వచ్చేసి మిడిల్ కలర్ వచ్చేసి గ్రే కలర్ అండి. దాని కాంట్రాస్ట్ గా బార్డర్ వచ్చేసి మనకి లైట్ సేమ్ మోడల్ లో నెక్స్ట్ శారీ అండి. శారీ కలర్ వచ్చేసి గ్రే కలరే, మీ స్మాల్ మిస్ ప్రింట్. శారీ వచ్చేసి మిడిల్ లో గ్రే కలర్ వచ్చింది. కొంచెం లైట్ డార్క్ కాంబినేషన్ లో ఉందండి, జాయింట్ కాడ అలా వస్తాయి అనమాట. బార్డర్ వచ్చేసి లైట్ శనగపిండి కలర్ కాంబినేషన్ లో మనకి బార్డర్ అనేది ఉంది. Two sides borders. Sari all over గా కూడా మనకి సన్న డిజైన్ లో మనకి శారీ అనేది ఉంది. కింద బార్డర్, శారీకి పళ్ళు సేమ్ అదే కలర్ కాంబినేషన్ లో పళ్ళు, same colour combination blouse. Same model next sari వచ్చేసి మిడిల్ గ్రే వచ్చింది. బార్డర్ వచ్చేసి మంచి ఎల్లో కలర్ లో మనకి బార్డర్ అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్ గా సన్న ఫ్లవర్స్ టైప్ లో మనకి డిజైన్ అనేది ఉందన్నమాట. శారీ ఆల్ ఓవర్ గా టూ సైడ్స్ బార్డర్స్ మంచి ఎల్లో కలర్ లో మనకి సన్న డిజైన్ లో మనకి బార్డర్స్ అనేది ఉంది. శారీకి పళ్ళు, ఎల్లో కలర్ కాంబినేషన్ లోనే బ్లౌజ్, శారీకి బార్డర్ వస్తుంది. నెక్స్ట్ శారీ కలర్ వచ్చేసి మిడిల్ లో గ్రే వచ్చేసి బార్డర్ వచ్చేసి మంచి గ్రీన్ కలర్ లో మనకి టూ సైడ్స్ బార్డర్స్ అనేది ఉందండి. ఇది వచ్చేసి డిజైన్ ఇందాక ముందు చూపించిన డిజైనే వచ్చింది దీంట్లో కూడా మనకి. శారీలో ఇక్కడ చూడండి లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ లో ఉంది కదా, అలా వస్తున్నాయి అనమాట. అక్కడక్కడ స్మాల్ స్మాల్ మిస్ ప్రింట్ అనేది ఉంది. కింద బార్డర్ టూ సైడ్స్ కూడా మనకి సేమ్ బార్డర్స్. శారీకి పళ్ళు గ్రీన్ కలర్ పళ్ళు, సేమ్ అదే colour combination blouse. Next sari కూడా మనకి సేమ్ మిడిల్ వచ్చి డిజైన్ అనేది చేంజ్ అయింది. బార్డర్ వచ్చేసి మంచి డార్క్ గ్రే కలర్ కాంబినేషన్ లో మనకి టూ సైడ్స్ బార్డర్స్ అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్ గా ఇందా చూపించే డిజైన్ కాదు, ఇది వచ్చేసి ఇంకా సన్న ఫ్లవర్స్ టైప్ లో మనకి డిజైన్ అనేది ఉంది. టూ సైడ్స్ మనకి same borders, grey colour combination లో మనకి బార్డర్ అనేది ఉంది. శారీకి పళ్ళు కూడా మనకి గ్రే కలర్ కాంబినేషన్ లో పళ్ళు, బ్లౌజ్ కూడా సేమ్ అదే కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్. నెక్స్ట్ శారీ కలర్ వచ్చేసి గ్రే కలర్ అండి. ఇది కూడా ఇది కూడా సన్న ఫ్లవర్స్ టైప్ లో ఉంది. బార్డర్ వచ్చేసి మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ లో మనకి బార్డర్ అనమాట. ఇందాక ఎల్లో చూపించాం కదా, అది కొంచెం చిన్న బార్డర్, ఇది దాని మీద కొంచెం పెద్ద బార్డర్. శారీ ఆల్ ఓవర్ ఇలా సన్న ఫ్లవర్స్ టైప్ లో డిజైన్ అనేది ఉంది. కింద బార్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. నెక్స్ట్ శారీ కూడా సేమ్ డిజైన్ లోనే, ఇది మిడిల్ లో సేమ్ అదే డిజైన్ వస్తుందండి. బార్డర్ వచ్చేసి కనకాంబరం, డార్క్ కనకాంబరం కలర్ కాంబినేషన్ లో మనకి బార్డర్ అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్ గా సన్న ఫ్లవర్స్ టైప్ లో మనకి డిజైన్ అనేది ఉంది. మిడిల్ వచ్చేసి శారీస్ అన్ని గ్రే కలర్ ఏనండి, మనకి బార్డర్స్ అనేది మారుతుంది. Two sides borders same borders. శారీకి పళ్ళు సేమ్ అదే colour combination blouse. Sari price వచ్చేసి four hundred rupees free shipping. Book చేయాల్సిన WhatsApp number double nine eight five six nine two four seven six. ఏమైనా కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.